అతి భయంకరమైనటువంటి పెను సంక్షోభం దిశగా ప్రయాణం చేస్తా ఉన్నదని అల్లకల్లోలం అవుతా ఉందో మనం దీన్ని బట్టి చూస్తా ఉన్నాం. దీంతో ప్రపంచంలో ఉన్నటువంటి ప్రపంచ సంస్థలు ప్రపంచాన్ని మార్గనిర్దేశకం చేస్తున్నవి కాస్త ఈ Trump యొక్క చర్యలను బట్టి అస్తవ్యస్తం అవుతా ఉన్నవి. ఇప్పటి వరకు అమెరికా అరవైకి పైగా ఉన్నటువంటి ప్రపంచ సంస్థల నుంచి బయటకు రావటాన్ని మనం గమనిస్తా ఉన్నాము. అంటే ప్రపంచ స్థిరత్వము ఏ విధంగా అల్లకల్లోలం అవుతా ఉందో మనం దీన్ని బట్టి చూస్తా ఉన్నాం. ప్రపంచంలో ఎంతో బలంగా పేరుగాంచినటువంటి నాటో వ్యవస్థ అస్తవ్యస్తం అవుతా ఉన్నది. మనం చూస్తా ఉన్నాము ఇప్పుడు అమెరికా యూరోప్ల మధ్య ఏ విధంగా ఉద్రిక్తలు నెలకొల్పబడతా ఉన్నవో. వారి ఇప్పటి వరకు వారి మధ్యలో ఉన్నటువంటి ఉద్రిక్తలన్నీ మాటల వరకే ఉంటుండగా ఇప్పుడు అవి చర్యలు క్రియల రూపకంగా దాల్చి వాటి మధ్యలో పరిస్థితి ఏ విధంగా నాటో విచ్ఛిన్నమయ్యే స్థితికి దిగజారబడుతున్నవో మనం చూస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈ Trump యొక్క చర్యల వలన మొన్న మొన్ననే వెనిజులా యొక్క అధ్యక్షుని కిడ్నాప్ చేశారు. ఇప్పుడు ఇరాన్, తర్వాత క్యూబా, తర్వాత మెక్సికో, తర్వాత గ్రీన్లాండ్, ఇలా తన లిస్ట్ లో అనేక దేశాలు వాళ్ళు సైన్యాన్ని సహితము సైనికులను సైతము పంపించి వాళ్ళు ఆక్రమించే దిశగా ప్రయా ప్రయాణం చేస్తా ఉన్నారు. ఒక దిక్కు సైనిక చర్యలకి పాల్పడతా ఉంటే మరొక దిక్కు స్నేహితులని లేదు, కాంపిటీటర్స్ అని లేదు, ఇరుగువారు లేదు, పొరుగువారు లేదు, దగ్గర వాళ్ళు లేరు, దూరం వాళ్ళు లేరు, అందరిపైన టారిఫే. ఇప్పటి వరకు అమెరికా నూట డెబ్బైకి పైగా దేశాలపైన వాళ్ళు టారిఫ్లు విధించగా దగ్గర దగ్గర తొంభైకి శాతం లోబడినవని చెప్పి ఆ Trump బాహటంగా ఆయన చెప్తున్నటువంటి విషయాలను మనం చూస్తా ఉన్నాం. ఇదంతా ఒక దిక్కైతే ఇప్పుడు రీసెంట్ గా డెవలప్ అవుతున్నటువంటి విషయాలను మనం చూస్తా ఉన్నాము. ఎందుకంటే అమెరికా యొక్క టార్గెట్ ఫైనాన్షియల్ ఎకనామిక్ డెవలప్మెంట్ అన్నట్టుగా మనం చూస్తా ఉన్నాం. కానీ ఎకనామిక్ కి లేదంటే అమెరికన్ యొక్క దేశానికి పునాది అయినటువంటి, బేస్ అయినటువంటి, వెన్నుముక్క అయినటువంటి Fed చైర్మన్ ని కూడా ఆయన వాళ్ళను కూడా కించపరుస్తూ వాళ్ళను సైతం వదిలిపెట్టకుండా వాళ్ళపైనే అనేక కేసులు వేస్తూ ఆ Fed యొక్క వ్యవస్థను ఏ విధంగా దుర్వినియోగం చేస్తూ ఏ విధంగా అలా బలహీనపరుస్తున్నాడో మనం చూస్తా ఉన్నాం. ఒక్కసారి అమెరికా సెంట్రల్ బ్యాంక్ అనేటువంటి Fed నాశనం అయితే లేదంటే బలహీనపరచబడితే ప్రపంచంలో దాన్ని బేస్ చేసుకొని ఆర్గనైజ్ చేయబడుతున్నటువంటి ప్రతి సంస్థ, ప్రతి సెంట్రల్ బ్యాంక్ నాశనమయ్యే పరిస్థితులు మనకు కనబడతా ఉన్నవి. ఏ విధంగా ప్రపంచము అతి భయంకరమైనటువంటి సంక్షోభంలో కూరుకుపోతా ఉందో మనం చూస్తా ఉన్నాం దీన్ని బట్టి. అంతేనా? ఇప్పుడు రీసెంట్ గా మనం చూస్తా ఉన్నాము ఆ ఇరాన్ యొక్క సంక్షోభము ఎంతటికి దారి తీసిందనంటే ఇరాన్ సంక్షోభం కాస్త పాకిస్తాన్ కి అలాగనే సౌదీకి ఆ సైన్యమును కలిపే స్థితికి, అంటే ఆ నాటో తరహా ఆ ముస్లిం అరబ్ muslim Nato తరహా వ్యవస్థ ఏర్పడినట్లుగా చేసింది. ఇప్పుడు దాంట్లో తుర్కియే కూడా చేరబోతా ఉంది. ఆల్రెడీ ప్రారంభమైంది. ఒక్కసారి ఇది కంటిన్యూషన్ జరిగితే అనేక ముస్లిం దేశాలు దాంట్లో చేరుతవి. ఇప్పటికే నలభైకి పైగా దేశాలు నలభైకి పైగా దేశాలు సమావేశం ఏర్పాటు చేసుకుని దానిపైన డిస్కషన్ చేసినట్టుగా చూస్తా ఉన్నాం. ఒక్కసారి అది ఇంప్లిమెంట్ చేయబడితే ఆ ఆర్థికంగా బలంగా ఉన్నటువంటి సౌదీ, ఆ అణు శక్తిని కలిగినటువంటి పాకిస్తాన్, ఆ పోరాటే పటిమ కలిగినటువంటి తుర్కియే కలిస్తే ముస్లిం దేశాల సమూహము ముస్లిం దేశాల నాటో ఏర్పడితే మనలాంటి భారతదేశానికి ఎంత ప్రమాదం ఒక్కసారి ఆలోచన చేయండి. అంటే ఈ జరుగుతున్నటువంటి పరిణామాలన్నింటినీ మనం చూస్తే ప్రపంచము ఆ అతి భయంకరమైనటువంటి పెను సంక్షోభం దిశగా ప్రయాణం చేస్తా ఉన్నదని, అతి భయంకరమైనటువంటి పరిస్థితులు మన కండ్ల ముందు ప్రపంచము భయంకరమైనటువంటి పరిస్థితులకు వెళ్ళిపోవటాన్ని మనం చూస్తా ఉన్నాం.